నర్రా విజయ్ కుమార్ గారు నమస్తే అండి. విజయ్ కుమార్ గారు నమస్తే.
నమస్కారం. నమస్కారం, చెప్పండి.
అంటే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ప్రజలు ఎంత మేరకు నమ్మకంతో ఉంటూ ఉంటారండి? అంటే నెక్స్ట్ వాళ్ళకి ఏంటి ఫ్యూచరు అంటే ఎందుకు అంటే మీరు ఇంకోటి నోటీస్ చేశారంటే ఫిరాయించిన ఎమ్మెల్యేలకి నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఆదరణ లభిస్తోంది. దీన్ని కూడా మనం కన్సిడర్ చేయాలి కదండి.
అందుకేనండి అది ఏమైందంటే ప్రజల్లో కూడా చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశం ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే ప్రజలు ఆదరిస్తున్నారంటే దాన్ని యాక్సెప్టెన్సీ అనుకోవాల్సిందే ప్రజాస్వామ్యంలో. అట్లాంటి పరిస్థితులు రాకుండా కూడా ప్రజలే చైతన్యం కావాల్సినటువంటి అంటే పరిస్థితులు కూడా గతంలో telangana ఉద్యమం జరిగేటప్పుడు ఫిరాయించిన వాళ్ళని ఓడించిరు కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కొందరిని తీసుకోవడానికి ప్రయత్నం చేసింది. అసలు ఈ ఫిరాయింపులు మొదలుపెట్టిందే వైఎస్ రాజశేఖర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఫిరాయిస్తే ఓడించినటువంటి సందర్భం కూడా ఉన్నది. వాళ్ళు ఎగ్జామ్ ఇక్కడ telangana లో ఓడించారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళిపోయారు, కొందరు వెళ్ళిపోయినా వాళ్ళని గెలిపించినటువంటి సందర్భం ఉన్నది. అంటే ఇక్కడ చూడాల్సింది ఇప్పుడు ఈ ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ ఈ 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ నేపథ్యంలో వాళ్ళు ఒక అగ్రెసివ్గా ఓపెనింగ్ బ్యాట్స్మెన్ కనుక షాట్లు కొట్టినట్టు ఫస్ట్ 2-3 నెలలు విపరీతంగా గెలిచిన ఉత్సాహం కావచ్చు, అత్యుత్సాహం కావచ్చు, ఇంకే రకమైన అనే ఉద్దేశంతో రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి వీళ్ళను 10 మందిని తీసుకున్నారు, బెదిరించో భయపెట్టో వాళ్ళ కేసులు పెడతామనో వాళ్ళ ఆస్తులు తీసుకుంటామనో తీసుకున్నారు. ఇప్పుడు మొత్తము డిఫెన్స్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. కాంగ్రెస్ పార్టీ సిచ్యువేషన్ ప్రస్తుతం డిఫెన్స్ అయిపోయింది. పోయేటప్పుడు ఈ 10 మంది పోయేటప్పుడు విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేసి పార్టీ మారినటువంటి వాళ్ళు చివరికి ఈరోజు భయపడి సిఎల్పి సమావేశం అయితే కూడా పోలేనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయింది. దాంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, పోయినటువంటి వాళ్ళు కావచ్చు, ఇది ఒక రకమైనటువంటి భయం అయితే క్రియేట్ అయింది. మనం పోయినసారి సిఎల్పి అయినప్పుడు డైరెక్ట్గా మాగంటి ఉన్న శేర్లింగంపల్లి గాంధీ గారు పోయారు, పోయి మళ్ళీ రావడం జరిగింది. అప్పుడు ఇష్యూ అయినటువంటిది. అప్పుడు ఇంక కొంచెం ధైర్యంగా పోయారు హోటల్కి. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు, మీటింగ్ పెట్టుకొని మేము పోము అని ఉన్నారు. ఒక తెల్ల వెంకట్రావు ఒకటి పోయినటువంటి సిచ్యువేషన్, అది గ్యారంటీగా సుప్రీంకోర్టు దృష్టికి పోతుంది. ప్రస్తుతం సుప్రీంకోర్టు ఆల్రెడీ ఉన్నాయి ఇతర కేసులకు సంబంధించినటువంటి మణిపూర్లో జరిగినటువంటిది, ఇంకో కేసు.
అంటే గతంలో వెళ్ళారా విజయ్ కుమార్ గారు? ఇప్పుడు ఇది థర్డ్ సిఎల్పి మీటింగ్ అనుకుంటా కదండి.
థర్డ్ సిఎల్పి మీటింగ్, ఒక సిఎల్పి మీటింగ్
హాజరయ్యారు.
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ గారు వెళ్ళారు.
వెళితే అప్పుడు కూడా ఇష్యూ అయింది, సిఎల్పి సమావేశానికి వచ్చారు, సమావేశానికి వచ్చారు అని. అంతకుముందు ఇంకొకసారి జరిగినటువంటి దాంట్లో మిగతా వాళ్ళు కొందరు అటెండ్ అయ్యారు సిఎల్పి సమావేశానికి కూడా.
ఇప్పుడు 9 మంది గైర్ హాజరయ్యారు, ఒక్కరు తెల్లం వెంకట్రావు మాత్రం హాజరయ్యారు. తెల్లం వెంకట్రావు గారు
కండువాలు కూడా ఇప్పుడు సాక్ష్యాలు కూడా ఉన్నాయి, కండువాలు కప్పినటువంటి సాక్ష్యాలు ఉన్నాయి, స్వయంగా ముఖ్యమంత్రే కప్పారు కండువాలు. అన్ని సాక్ష్యాలు ఉన్నటువంటి విషయం, ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి. ఇన్ని రోజులు మాదే స్పీకర్దే ఆధిపత్యం అనే ధోరణితోటి నోటీసులు ఇవ్వలేదు. నిన్న సుప్రీంకోర్టు చివాట్లు పెట్టిన తర్వాత స్పీకర్ నోటీసులు ఇచ్చేసరికి మరింత ఒక అభద్రత, భయము, ఏంటి రాజకీయంగా ఒక పోచారం శ్రీనివాసరెడ్డి సీనియర్ గుండే ఈ ఏజ్ లో మొత్తం పరువు పట్టుకున్నటువంటి దశ, అనర్హత వేటు పడితే ఆ వయసు రిటైర్మెంట్ వయసుకి అనర్హత వేటు పడితే రాజకీయాలు మొత్తం ఇన్నాళ్ళు చేసిన రాజకీయాలు చరిత్రలో మిగిలిపోతుంది. ఈ భయాలన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఉంటున్నటువంటి, డబ్బులు సంపాదించుకోవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, కానీ జీవిత చరమాంకంలో వాళ్ళకి ఈ రకమైనటువంటిది పడ్డదనుకోండి, వాళ్ళకు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఇక ఎగ్జాంపుల్ గతంలో సారారాణి కావచ్చు, ఇటువంటి వాళ్ళకు వేటు పడ్డది, దుగ్యాల శ్రీనివాసరావు కావచ్చు, అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి కావచ్చు, ఇది మందడి సత్యనారాయణ, ఇటువంటి వాళ్ళ మీద రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో పార్టీ ఫిరాయించి టీఆర్ఎస్ నుంచి ఫిరాయించి ఓటేసినటువంటి కంప్లైంట్ ఇస్తే విచారణ చేసి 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 చివరిలో వేటు వేశారు. లాస్ట్ ఇంకొక 3 నెలలుగా ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది అనేటువంటి సందర్భంలో వాళ్ళ మీద అనర్హత వేటు వేసినటువంటి, ఇక మళ్ళీ వాళ్ళకు మళ్ళీ వాళ్ళు ఇక ఎలా కనపడలే, కనుమరుగైపోయారు, రాజకీయాల నుంచే కనుమరుగైపోయినటువంటి సిచ్యువేషన్ ఉన్నది. రేపు ఇది పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వీళ్ళు ఎంత చేసినా డిలే చేయొచ్చు, ఇంకేదైనా చేసే అటువంటి సందర్భం ఉంటే వీళ్ళు లాస్ట్ మూమెంట్లో రిజైన్ చేసినా, ఓడిపోయినా, అనర్హత వేటుపడినా జీవిత చరమ పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళకు వాళ్ళ భవిష్యత్తు తరాల మీద కూడా చాలా ఎఫెక్ట్ పడే అవకాశం ఉన్నటువంటి అంశం. అందుకే వీళ్ళకు ఒక రకమైనటువంటి సుప్రీంకోర్టు వీళ్ళు నోటీసులు ఇచ్చేసరికి భయం. రేపు కడియం శ్రీహరికి కూడా అదే అటువంటి సిచ్యువేషన్ ఉంది. అన్నేదో గెలిచారు కానీ నెక్స్ట్ జనరేషన్ లో ఇక ఈ రకమైనటువంటి ఇది ఉండదు, ఒక రకమైనటువంటి భయము ఈ రోజు సిఎల్పి సమావేశానికి గతంలో గర్వంగా ఉన్నటువంటిది, మేము వెళ్తాం, మేము పార్టీ ఫిరాయించిన ఏం కాదని ఓ ప్రగల్భాలు పలికినటువంటి వాళ్ళంతా నోరు మూసుకొని ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితి ఆ డిఫెన్స్ లోకి వచ్చేసింది. సుప్రీంకోర్టు పోవడంతో ఆ రకమైనటువంటి వాతావరణం, ప్లస్ ఈ లోపు ప్రజల్లో కూడా ఓ రకమైనటువంటి ప్రభుత్వం మీద ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు, ప్రజల్లో ఓ రకమైన వ్యతిరేకత వస్తుంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో. కాంగ్రెస్ పార్టీ మీద బీసీ లెక్క కులగణన కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, రైతు బంధుకు సంబంధించినటువంటి కావచ్చు, ఇతర పథకాలకు సంబంధించినటువంటిది కావచ్చు. ఈ ఏడాదిలో ఈ రకమైనటువంటి మార్పు జరిగింది. ఫస్ట్ 6 నెలలు ఉన్నటువంటి నేను గేట్లు తెరిస్తే అందరు వస్తారని ఒక అతి గెలిచిన కొత్తలో చూపించినటువంటి ఒక డిఫెన్స్ అన్ని హిట్లు కొడుతున్నట్టే, గేట్లు తెరిస్తే వరద వచ్చినట్టే అందరు వచ్చేస్తారని స్టేట్మెంట్లు ఇవ్వడం, ఓ అత్యుత్సాహం ప్రదర్శించడం, ఫిరాయించినా ఏం కాదని. మరోవైపు ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా చుట్టుకుంటది. రాజ్యాంగం పట్టుకో, రాజ్యాంగం బుక్ రోజు పట్టుక తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ. ఇది నెక్స్ట్ నేషనల్ లెవెల్ ఇది ఒక హైలైట్ అవుతుంది. నిన్న సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది, మహారాష్ట్ర లాగా అసెంబ్లీ సెషన్, అసెంబ్లీ టైం పరిమితి ముగించేంత వరకు మీరు విచారణ జరుపుతూనే ఉంటారా, చర్యలు తీసుకోకుండా ఉంటారా ఇట్లా ఫిరాయించినటువంటి వాళ్ళదని ఆ కామెంట్ చేసింది. అంత పెద్ద రాజ్యాంగ వ్యవస్థ కామెంట్ చేసినప్పుడు ఇక్కడ రాజ్యాంగ వ్యవస్థగా ఉన్నటువంటి అసెంబ్లీ ఎప్పుడో ఒకసారి సమాధానం చెప్పాల్సి వస్తుంది. స్పీకర్ కావచ్చు, సీఎం కావచ్చు, దాన్ని లీడ్ చేస్తున్న పార్టీ రాహుల్ గాంధీ కావచ్చు, నేషనల్ వైజ్ హైలైట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద కొందరి మీద అనర్హత వేటుపడము, నిన్న కడియం శ్రీహరి అంటేనే ఉన్నాడు, మాకు సమాధానం ఏ టైంకి ఇవ్వాలనేది మాకు నోటీసులో ఇవ్వలే కదా, ఓ ఏడాది 2 ఏళ్ళు గడుపుతాం, ఇట్లా టైం పాస్ చేస్తాం, చేసిన తర్వాత అప్పుడు కూడా ఇంకా సీరియస్నెస్ ఉంటే రాజీనామా చేస్తాం అని కూడా ఒక మాట అంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది.
మరి చట్టాల్లో ఉన్న లోటుపాట్లని అలా యూజ్ చేసుకుంటున్నారేమో కదండి.
ఇప్పుడు చట్టాల్లో ఇప్పుడు నోటీస్ ఇచ్చేటప్పుడే మీరు 5 రోజులలో సమాధానం ఇవ్వాలని నోటీస్ ఇవ్వాలి కదా. సుప్రీంకోర్టుకు రేపు అదే చెప్తారు. అది సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు మీరు మహారాష్ట్ర అని పోల్చినట్టు ఈ 5 ఏళ్ళు ఇలానే పొడిగిస్తారా అన్నదానికి వీళ్ళు అదే చేస్తున్నారుగా. నోటీస్ సుప్రీంకోర్టు ఇచ్చిన నిన్న ఇచ్చారు, ఇచ్చిన దాంట్లో టైం ఫ్రేమ్ పెట్టలేదు. రేపు అదే వాదన వస్తారు, రేపు 10వ తారీఖు వస్తే వాదన అదే సుప్రీంకోర్టులో వీళ్ళు నోటీస్ ఇచ్చిన వారిని సమాధానం చెప్తారు. నోటీస్ ఇస్తే నెక్స్ట్ వాదన వస్తుంది కదా. మీరు నోటీస్ ఇచ్చి ఈ రకంగా ఉన్నదండి, టైం బేస్డ్ పెట్టలేదు, వాళ్ళు ఎన్ని రోజులకు సమాధానం ఇస్తామో, వీళ్ళు ఒకరు కొంతమంది ఇట్లా అంటున్నారు.
అంటే విజయ్ కుమార్ గారు, ఇక్కడ not only Congress అండి, ఇక్కడ లాస్ట్ టైం బీఆర్ఎస్లో కూడా కాంగ్రెస్ నుంచి ఫిరాయింపులు వెళ్ళారు, టీడీపీ నుంచి తీసుకున్నారు, ఇతరత్ర పార్టీల నుంచి చాలామంది జాయిన్ అయ్యారు.
టీడీపీ నుంచి.
అంటే ఇది ఇవాళకి ఈరోజు కాంగ్రెస్లో వీళ్ళు కలిశారు అన్నది మనకి కాదు. అంటే ఎన్నిసార్లు జరుగుతున్నా కూడా ఏంటిది అంటే చట్టంలో ఉన్న, అంటే చట్టాన్ని ఎందుకు చేంజ్ చేయట్లేదు?
చట్టం ఒకసారి చేంజ్ చేశారు, ఇప్పుడు ఈ రకంగా ఉంటుందని ఎవరు ఊహించలేదు. మొత్తం ఇట్లా జాయిన్ చేసుకున్నా ఏం కాదు అనేటువంటిది. అందుకే చట్టాన్ని చేంజ్ చేయాలి, ఏమన్నుంటే రాజ్యాంగ సవరణ ఉంటే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడు జరిగిన ఈ విషయమే కాబట్టి ఈ విషయం ఎన్నో ఒక దగ్గర ఫుల్ స్టాప్ పడాలి. ఎందుకంటే దేశంలో బీజేపీ చేస్తుంది అన్ని
మీరన్నట్టు ప్రజల్లో కూడా చైతన్యం రావాలండి. ప్రజల్లో కూడా చైతన్యం, ప్రజలు హ్యాపీగా ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్ళిన వాళ్ళని భారీ మెజారిటీతో నీట్గా గెలిపిస్తున్నారు. మరి ఏంటి కారణం అంటారు?
అదే మరి ఆ రకం చైతన్యం రావాలి, ప్రజల్లో కూడా ఆ రకమైనటువంటి చైతన్యం రావాలి. ఇట్లా ఒక కంప్లైంట్ ఇయ్యగానే అనర్హత వేటు విత్ ఇన్ కంప్లైంట్ ఇచ్చిన వెంటనే విత్ ఇన్ వారం రోజుల్లో 10 రోజుల్లోనే ఆటోమేటిక్గా సభ్యత్వం అయ్యేటువంటి విధంగా చట్టం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి చట్టం తీసుకొచ్చి ఇంప్లిమెంటేషనే మెయిన్.
వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేసే స్పీకరే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు అనుకో, స్పీకర్ కూడా స్పీకర్కి సంబంధించినటువంటిది కూడా ఏంది, ఇట్లాంటివన్నీ రాకపోతే స్పీకర్ ఉన్నటువంటి వ్యక్తి నెక్స్ట్ టైం ఏ పార్టీ ఆయన మీద పోటీ పెట్టొద్దనో, నెక్స్ట్ టైం ఆయన ఈజీగా ఎమ్మెల్యే అయ్యేటట్టు చేయడము, లేకపోతే స్పీకర్ లాంటి వ్యక్తి కూడా అట్లాంటి నిర్ణయం తీసుకుంటే స్పీకర్ని ఏం చేయాలనేదో, ఇట్లాంటిది ఒక చెక్స్ అండ్ బ్యాలెన్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్, మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నా.
ఈజీ అట్లాంటిది ప్రజాస్వామ్యం మరింత రక్షించేటువంటి అవకాశం ఉంటుంది. స్పీకర్ గారు పార్టీకి అఫిలియేషన్ గానే పనిచేస్తున్నటువంటి సందర్భం ఉంటే పార్టీ హైకమాండ్, పార్టీ వాళ్ళు ఇంకెవరో చెప్పినటువంటి వాళ్ళు వినాల్సినటువంటి అవసరం ఏర్పడింది ప్రస్తుత రాజకీయ సిచ్యువేషన్.
రైట్.
గతంలో లేకుండే ఇప్పుడు అదే ఆ పరిస్థితులు ఎక్కువైపోయినాయి. స్పీకర్లు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నటువంటి పరిణామ క్రమాలు రాజకీయాల్లో ఎక్కువైపోయినటువంటి కనిపిస్తుంది. అందుకని దీనికి సంబంధించి చట్టము ఒక పకడ్బందీగా తెస్తూనే ఇప్పుడే, ఎందుకంటే గతంలో జరిగినాయి అని చెప్పి దాన్ని కాదు కదా, ఇప్పుడు జరిగినటువంటి దీనికి సంబంధించింది ఏంటి, ఇప్పుడు జరుగుతుంది కోర్టు విచారణ, సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఇట్లాంటి తీర్పులు ఇచ్చినటువంటిది, అందుకే దీని మీద టైట్ అయిపోతున్నటువంటిది. కంపల్సరీగా ఇక్కడ బై ఎలక్షన్స్ అన్న వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. లాస్ట్ 6 నెలలనో లాస్ట్ ఏడాదిలో పైన బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు బై ఎలక్షన్స్ కోసం ఏమైనా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుందా? అలా కూడా ఏమనిపించట్లేదే. టీచర్ ఎలక్షన్స్ కానీ లేకపోతే ఇప్పుడు మనకి ఇంకో ఎలక్షన్స్ లో పోటీ చేయట్లేదు అన్న వ్యాఖ్యలు మనం వింటూ ఉన్నాం.
లేదు, ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ అంటే వీళ్ళు ప్రయత్నం చేయడం కాదు. సుప్రీం కోర్టు తీర్పు ప్రకారం స్పీకర్ నిర్ణయం తీసుకుంటే రాజీనామాను లేకపోతే అనర్హత వేటు వేస్తే బై ఎలక్షన్స్ వస్తాయి.
అదే అంటున్నా.
అట్లా అనేది బీఆర్ఎస్ కోర్టులో కొట్లాడమే కదా, బీఆర్ఎస్ పార్టీ అనేది కోర్టులో కొట్లాడమే. ఆల్రెడీ దీనికి సంబంధించిన తీర్పులు ఉన్నాయి, మణిపూర్ కేసు, ఇంకో హర్యానా కేసు, రకరకాల ఈ తీర్పులు ఉన్నాయి. ఆ తీర్పుని బట్టే దీని మీద రియాక్షన్స్ ఈరోజు వస్తాయి. కంపల్సరీ నోటీస్ ఇచ్చారు అంటే విచారణ జరపాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే డిలే చేస్తుండొచ్చు, వీళ్ళకున్న విచక్షణ పవర్ తోటి డిలే అవుతుండొచ్చు. 4 ఏళ్ళు చేసినా చేస్తారు. అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అదే జరిగింది కదా, విచారణ జరిపి నోటీసులు ఇచ్చి సమాధానం మళ్ళీ నచ్చకపోతే
రవి గారు మొన్న కేసీఆర్ ఉన్నప్పుడు కూడా అదే జరిగింది. అది ఇంకా ఎక్కువ పెద్దంలా.
కేసీఆర్ వినండి వినండి,
పక్క పార్టీలకి తీసుకొచ్చి మంత్రిని కూడా చేయడం జరిగింది కదా.
చేశారు, దానికి సంబంధించి అది అయిపోయిన వ్యవహారం, రాజకీయాల్లో అది అయిపోయిన వ్యవహారం. ఇప్పుడు కొత్తగా
అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారు జరిగింది చెప్తున్నారు కాబట్టి నేను కేసీఆర్ గారు కూడా చేస్తున్నారని చెప్తున్నాను. మీకు అదే గుర్తు చేస్తున్నాను.
వినండి వినండి, రాజశేఖర రెడ్డి కాలంలో జరిగిన దాంట్లో విచారణ జరిగి అనర్హత వేటు పడింది, తీర్పు వచ్చింది. తీర్పు అనేది వచ్చింది, సురేష్ రెడ్డి గారే ఇచ్చారు. ఇప్పుడు కేఆర్ సురేష్ రెడ్డి గారు స్పీకర్ స్పీకర్ ఉన్నప్పుడు అప్పుడు కూడా ఇట్లే కంప్లైంట్ ఇస్తే, టిఆర్ఎస్ కంప్లైంట్
అప్పుడు స్పీకర్ ఉండే,
ఎలక్షన్స్ కి 3 months ముందా అండి?
ఆ ఎలక్షన్స్ కి ఒక 3 months ముందు, బై ఎలక్షన్స్ రాకుండా, బై ఎలక్షన్స్ ఒక 5-6 నలుగురు మీదనో ఐదుగురు మీదనో అనర్హత వేటు వేశారు, మిగతా వాళ్ళనేమో వదిలేశారు. ఏలే వాళ్ళు ఇక మళ్ళీ తర్వాత ఎలక్షన్లో పోటీ చేయలేదు. ఇక వాళ్ళు రాజకీయంగా సారారాణి, మందడి సత్యనారాయణ, అప్పుడు జగ్గారెడ్డి కూడా ఉన్నాడు. జగ్గారెడ్డి కూడా దీనికి సంబంధించిన
రైట్.
శివకుమార్ గారు.
రవి గారు, అంటే మీ ఉద్దేశంలో ఇంకా మొత్తానికి మళ్ళీ ఎలక్షన్కి 3 నెలల ముందు వీళ్ళకి అనర్హత వేటు పడుతుంది అంటారా?
అట్లాంటి ఇప్పుడు ఆ పరిస్థితి వినండి వినండి, వీళ్ళు అదే సుప్రీంకోర్టు వినండి, నిన్న సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలలో అదే ఉంది.
అలా వద్దంటున్నారు, తొందరగా న్యాయం కావాలంటున్నారు.
మహారాష్ట్రలో అలానే చేశారు కదా. ఈ మధ్య కాలంలో మహారాష్ట్రలో బీజేపీ ఉన్న గవర్నమెంట్ ఈ కాంగ్రెస్ వాళ్ళ ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే చివరి వరకు తీసుకొచ్చారు ఇట్లనే విచారణ పేరుతోటి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్య చేసింది కాబట్టి అది ఇక చేయలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. మీరు అందాక తెచ్చుకున్నారు. ఒక రాజ్యాంగ వ్యవస్థ నడుపుతున్నటువంటిది సుప్రీంకోర్టు అది చేసినందుకు ఇవాళ నోటీస్ ఇచ్చారుగా, లేకపోతే ఇంతవరకు నోటీసులు ఇవ్వలే. స్పీకర్ అనే వ్యక్తి, స్పీకరు అసెంబ్లీ అనే వ్యక్తికి హైకోర్టు ఇచ్చినా ఇంకేది ఇచ్చినా మాకు టైం ఉంది ఇంకేదేదో చెప్పి
అంటే విజయ్ కుమార్ గారు, స్పీకర్కి అంటే సుప్రీంకోర్టు అంటే నోటీసులు ఇచ్చినా ఏం చేసినా స్పీకర్కి కొన్ని ప్రత్యేక ఇవి ఉంటాయి కదండి,
జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి, జ్యుడిషియల్ పవర్స్.
ఉన్నాయి.
జ్యుడిషియల్ పవర్స్ కొంచెం ఉంటాయి కదండి.
అందుకే ఈ స్పీకర్ అనే వ్యక్తి కూడా ఒక జడ్జి, జడ్జి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఇట్లాంటి ఉంటే మేము జోక్యం చేసుకుంటాము అని హైకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు కూడా చెప్పే జోక్యం చేసుకున్నది. ఆల్రెడీ స్పీకర్ ఈ రకంగా చేస్తున్నారని తెలిసే స్పీకర్ సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. మేము కళ్ళు మూసుకొని ఉండము, ఇట్లా మొత్తం ప్రజాస్వామ్యము రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే స్పీకర్ అయినప్పటికీ అట్లాంటివి ఉన్నా మేము జోక్యం చేసుకుంటామని మణిపూర్ విషయంలో తీర్పు ఇచ్చారు. ఆ తీర్పు బేసిక్గానే ఇప్పుడు జరుగుతున్నది.
మహారాష్ట్ర.
మీరు ఇట్లా చేస్తే మేము చూస్తూ ఊరుకోము అని సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. ఉండే పవర్స్ స్పీకర్కు ఉన్నాయి, కానీ మరి దాన్ని అతిక్రమిస్తున్నటువంటి సందర్భంలో రక్షణ ఎవరు చేయాలి? ప్రజాస్వామ్యాన్ని రాజ్యాంగాన్ని రక్షించాలంటే మరి ఎవరో ఒకరు రావాలి కదా. ఒకసారి అంటే చూస్తారు, రెండు సార్లు చూస్తారు. ఉద్దేశపూర్వకంగా రాజకీయ పరమైనటువంటి అంశమే స్పీకర్లు కూడా అలా వ్యవహరిస్తుంటే మరి ఎవరు రక్షించాలి? భారతదేశంలో ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవుతుంది. లేకపోతే అంతకుముందు సుప్రీంకోర్టు స్పీకర్లకు మీద ఇన్వాల్వ్ అయ్యే సిచ్యువేషనే లేకుండే. కొన్ని సందర్భాల్లో సోమనాథ్ చటర్జీ పార్లమెంట్ స్పీకర్గా ఉన్నప్పుడు ఒక అంశం మీద సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటే సోమనాథ్ చటర్జీ సుప్రీంకోర్టుని తీసిపడేసినటువంటి వ్యాఖ్యలు చేసి, మీరెవరు, నేను సుప్రీం, మీరు మా విషయంలో పార్లమెంట్లో మీరెవరు జోక్యం చేసుకుంటారు అని పెద్ద ఘర్షణ దాకా పోయింది. అప్పుడు మళ్ళీ పార్లమెంటుకు సుప్రీంకోర్టు మధ్యలో ఘర్షణ రాకుండా ఉండడానికి మళ్ళీ తర్వాత ఒక రకమైనటువంటి వాతావరణం వచ్చి సమసిపోయినటువంటి సిచ్యువేషన్.
రైట్ శివకుమార్ గారు ఒకసారి వస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఏంది, ఇక్కడ స్పీకరు ఇక్కడ మొత్తం అదేమో ఇంకో అణు ఒప్పందం ఇటువంటి అంశాలకు సంబంధించి వచ్చినటువంటి అంశం. ఇప్పుడు ఇక్కడ ఏంది, మొత్తం ఇక ఎమ్మెల్యేలు ఇక ప్రజాస్వామ్యముగా మరింత దిగజారిపోయేటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నది. ఒక పేరుతోటి ఒక పార్టీకి అఫిలియేషన్ గా ఉంటున్నట్టు కనిపిస్తూ మొత్తం నిర్ణయం తీసుకోకుండా ఉంటూ ఓ ప్రజాస్వామ్య ఎమ్మెల్యేలను ఎంపీలను ఈ రకమైనటువంటి వ్యవహార ధోరణి ఉంటే దేశంలో ప్రజాస్వామ్యం ఇక ఉండదని సుప్రీంకోర్టు గమనించి మణిపూర్ విషయంలో కావచ్చు ఇంకొక తీర్పిచ్చి మేము జోక్యం చేసుకుంటాం, మీరు యాక్ట్ చేయాల్సిందే, మీరు రాజ్యాంగ ఉల్లంఘన కావచ్చు ఇట్లాంటి అంశం మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళమని సుప్రీంకోర్టు తేల్చి చెప్తుంది.
రైట్ విజయ్ కుమార్ గారు.